Friends, welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఇక తన భార్యతో కలిసి ఉండడానికైతే ఒప్పుకొని వాళ్ళతో పాటు వెళ్తున్న ఇక తన భర్త. ఇక కథ అయితే ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే చంద్రతో యష్ పిల్లల గురించి, సింధు ఒకవేళ మీ నాన్న చాలా చెడ్డవాడని చెప్తే అప్పుడు పిల్లల ముందు నా పరువు ఏమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంద్ర తనెందుకు అలా చెప్తుందిరా, నువ్వు కూడా మీ అమ్మలా మాట్లాడుతున్నావు, అలా ఏం చెప్పదు, మీరిద్దరూ మా పిల్లలే అని చెప్తుంది చూడు. అయినా నువ్వు ఎంతలా తనని దూరం చేసుకోవాలనుకున్నా తను మాత్రం ఎప్పుడూ నీకు దూరం కావాలని అనుకోలేదు. ఒక తల్లిగా తను పిల్లల్ని దగ్గర దగ్గరికి తీసుకోవాలనుకుంది, నిజాయితీగానే పిల్లల్ని తన అమ్మ అని పిలిపించుకునేలా చేసిందిరా, తను నిజంగా చాలా గొప్పది అని మాట్లాడుతూ ఉంటే ఇక దాము వచ్చి ఇక చాలా ఆపండి, ఆయన యష్ చెప్పిన దాంట్లో తప్పేముంది, తను అలాంటి మనిషే. అవునరా యష్, నువ్వు చెప్పింది కరెక్టే, తను నిజంగానే పిల్లలకి చాడీలన్నీ నూరిపోసి నీ గురించి చెడ్డగా చెప్తుంది, తను అలాంటిదే అని చెప్తుండడంతో ఇక పిల్లలు కూడా అమ్మ మన ముగ్గురం ఉంటే ఏం బాగుంటుంది, మనతో పాటు డాడీ కూడా ఉంటే బాగుంటుంది కదా అని అంటుండడంతో నాకేం ప్రాబ్లం లేదని చెప్పాను కదా శశి, రిషి, మీ డాడీ మాతో ఉండడానికి ఒప్పుకుంటారో లేదో అని అంటుండడంతో అయినా మనం వెళ్ళి ఒకసారి పిలవాలి కదా మమ్మీ, డాడీ అసలు సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడలేదు, మనం వెళ్ళి పిలుద్దామని చెప్పడంతో ఇక సింధు ఇప్పుడా అని అంటుంది. ప్లీజ్ మమ్మీ వెళ్దామని చెప్పడంతో ముగ్గురు కలిసి ఇక యష్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇక బయట నిలబడి పిల్లలు డాడీ డాడీ అని పిలుస్తూ ఉంటారు. ఇక అంతలో యష్ అది పిల్లల గొంతులా ఉంది అని చెప్పి ఇక వింటాడు. ఇక దాము చంద్ర కూడా పక్కనే ఉండడంతో బయటికి వెళ్దాం పదండి అని ముగ్గురు బయటికి వస్తారు. ఇక బయటికి వచ్చేసరికి యష్ దగ్గరికి పిల్లలు వచ్చి డాడీ అని పట్టుకుంటారు. ఇక యష్ ఏంటి నాన్న అని అంటుంటే, డాడీ నువ్వు నువ్వు ఇక్కడ మేము అక్కడ, ఏం బాలేదు డాడీ, మనందరం కలిసే ఉందాం డాడీ, ఇన్ని రోజులు అంటే దూరంగా ఉన్నాం, ఇప్పుడు ఎందుకు దూరంగా ఉండాలి అమ్మ, నువ్వు మనందరం కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, మాకు అమ్మ కావాలి అలాగే నువ్వు కూడా కావాలి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాము అయితే యష్ నీకు ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు గనక పిల్లలు కావాలని చెప్పి దాంతో ఉండడానికి ఒప్పుకున్నట్లయితే ఇక ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని అంటుంది. ఇక చంద్ర ఏం మాట్లాడుతున్నావు దాము అని అంటుండడంతో మీరు గమ్ము ఉండండి అని అంటుంది. ఇక పిల్లలు రా డాడీ రా డాడీ అని పిలుస్తూ ఉండడంతో ఇక దాము అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సింధు పిల్లల కోసమైనా వచ్చి ఉండొచ్చు కదా వాళ్ళ సంతోషం కోసమని అంటూ ఉంటుంది. ఇక యష్ ఏమీ తేల్చుకోలేని పరిస్థితుల్లో అయితే ఉంటాడు. దాంతో ఇక పిల్లలు ఏడుస్తూ మాకు మీ ఇద్దరిలో ఎవరు దూరమైనా మేము తట్టుకోలేము అని చెప్పి బాధపడుతూ ఉంటే యష్ మీరు అలా బాధపడకండి, నేను నేను జీవిస్తుందే మీకోసం, మీరే లేకపోతే నాకెందుకు ఈ లైఫ్ అని చెప్పి సరే పదండి అని అంటాడు. ఇక దాము ఏంటి యష్ ఏం నిర్ణయించుకున్నావు అని అంటడంతో అమ్మ నేను బ్రతుకుతున్నదే నా పిల్లల కోసం, నా పిల్లలు నాకు దూరం అయితే నేను ఒక్క క్షణం కూడా ఉండలేనమ్మా, అందుకోసమే నేను పిల్లలతో పాటు కలిసి ఉండడానికే ఒప్పుకుంటున్నాను, అలాగే నేను సింధు పిల్లలతో కలిసి ఉంటానమ్మా అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. దాంతో దాము షాక్ అయ్యి, రే యష్ నీకేమైందిరా, తన మాయలో పడిపోయావా అని అంటుండడంతో ఇకైతే యష్ తిరిగి కూడా చూడకుండా పిల్లలు సింధు అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక పిల్లలు డాడీని ఇంటికొచ్చి తీసుకొచ్చినంత మాత్రం మనం ఇలా వాళ్ళిద్దరు కలిసిపోతారని అనుకోకూడదు రిషి, మనం వాళ్ళిద్దరిని కలపాలి, వాళ్ళిద్దరూ ప్రేమగా ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే డాడీ ఇక్కడే ఉంటారు, లేకపోతే మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళిపోతారని అంటుండడంతో రిషి మనం ఏం చేద్దాం శశి అని అంటూ ఉంటాడు. ఏం చేద్దాలంటే కావాలనే మనం వాళ్ళిద్దరికి ప్రైవసీ ఇవ్వాలి, వాళ్ళిద్దరూ మాట్లాడుకునేలా చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కావాలనే పిల్లలు మమ్మీ డాడీకి కాఫీ కావాలంట అని చెప్పడంతో ఎక్కడ మీ డాడీ అని అడుగుతుంది. ఆ పైన గదిలో ఉన్నారని చెప్తారు. ఇక ఆ తర్వాత సింధు కాఫీ తీసుకొని వెళ్తుంది. ఇక యష్ నేను అడగలేదు కదా అని అంటుండడంతో పిల్లలు చెప్పారని అంటుంది. దాంతో తీసుకో యష్ అని చెప్పడంతో కాఫీ తీసుకొని అలా చూస్తూ నీకు thanks చెప్పాలి సింధు, నువ్వు పిల్లల గురించి నా దగ్గర నా గురించి ఎంత చెడ్డగా చెప్తావేమో అనుకున్నాను, నీకు పిల్లలు దక్కకూడదని మా అమ్మ చేస్తున్న ప్రయత్నాలకి నేను కూడా సపోర్ట్ చేసి నీకు చాలా ద్రోహం చేశాను, నువ్వు పిల్లలకి నా గురించి ఏం చెడుగా చెప్పకుండా నా కోసం పిల్లలు వచ్చేలా చేసావు అని చెప్తుంటే మన మధ్యన thanks ఏంటి యష్ అని అంటుంది. దాంతో ఇక యష్కి సింధు పైన చాలా ప్రేమ అయితే కలుగుతుంది. దాంతో ఇక చాలా ఎమోషనల్గా లేచి నిలబడి ఇక సింధు వంక అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధు యష్ ఒకరొకరు కళ్ళల్లో చూసుకుంటూ ఉండడంతో పిల్లలు పక్క నుంచి అదంతా చూస్తూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. ఫ్రెండ్స్ ఇలా కనుక జరిగితే రేపు స్టోరీ బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.